Hi friends, welcome to Swathi Fashion Tailors. చూడండి, ఇది నార్మల్ బ్లౌజ్ అండి, టూ బై టూ ముక్క అనమాట, మీటర్ ముక్క. నేను చూడండి ఆది బ్లౌజ్ అని ఇలా బ్యాక్ పార్ట్ అనేది ఇలా పరుచుకొని నెక్ అంటే మనం బ్లౌజ్ బ్లౌజ్ పొడవు అనమాట, బ్లౌజ్ పొడవు అండ్ వెడల్పు ఎంత ఉందో అదే విధంగా మార్కింగ్ చేసుకుంటున్నాను. చూడండి, జాకెట్ పొడవు అలాగే ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేశాను. అలాగే నెక్ దగ్గర కూడా మార్క్ చేసుకుంటున్నాను. చాలా అంటే చాలా సింపుల్గా ఈ పద్ధతిలో అయితే బ్లౌజ్ కటింగ్ చేసుకుంటే బిగినర్స్ కూడా ఈజీగా కటింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా సింపుల్ మెథడ్ అయితే నేను చెప్తున్నాను. చూడండి, ఆది బ్లౌజ్ ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకొని ఇలా నేను ఏ విధంగా అయితే మార్కింగ్ చేసుకుంటున్నానో అదే విధంగా మీరు కూడా మార్కింగ్ చేసుకొని బ్లౌజ్ కటింగ్ అనేది చేస్తే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. చాలా నీట్గా అయితే చాలా సింపుల్గా కూడా కొలతలతో పని లేకుండా ఆది బ్లౌజ్ మెజర్మెంట్స్ని బేస్ చేసుకొని ఎంత రాని వాళ్ళు కూడా ఈ బ్లౌజ్ మెథడ్ కటింగ్ అనేది ఫాలో అయిపోవచ్చు. చూడండి, చాలా సింపుల్గా బ్యాక్ పార్ట్ అనేది నేను మార్క్ చేసేస్తున్నాను కదా, అయిపోయింది ఫ్రెండ్స్. ఇది బ్యాక్ పార్ట్, మనకి ఈ విధంగా బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. నేను ఆది బ్లౌజ్ని ఫోర్ ఫోల్డింగ్ చేసుకొని పరుచుకొని యాజ్ it is ఎలా ఉందో అదే విధంగా మార్కింగ్ అనేది చేశాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా సింపుల్గా ఎక్కడ మెజర్మెంట్స్ అనేవి యూజ్ చేయలేదు, అలాగే ఎక్కువ తక్కువ ఎక్కడ మిస్ చేయలేదు. ఆది బ్లౌజ్ ఎలా ఉందో అదే విధంగా నేను మార్క్ చేశాను. ఇది చాలా సింపుల్ పద్ధతి, కొత్త వాళ్ళు నేర్చుకొని స్టిచ్చింగ్ చేసుకోవడానికి ఇది చాలా సింపుల్ పద్ధతి. నచ్చితే మీరు ఫాలో అవ్వండి, అలాగే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇస్తే ఇలా స్టిచ్చింగ్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చాలామందికి ఈ వీడియో అయితే యూజ్ అవుతుంది. చూడండి, ఇంట్లోనే ఉండి ఈ సింపుల్ మెథడ్ అయితే మీరు ఫాలో అయితే జస్ట్ నేను ఒక సెవెన్ మినిట్స్లో నేనే కటింగ్ అనేది చేశాను ఫ్రెండ్స్. చూడండి, చాలా ఈజీగా కటింగ్ అనేది చేశాను. ఈ పద్ధతి మీరు ఫాలో అయ్యి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. చూడండి, నేను హ్యాండ్స్ కోసం ఫోర్ ఫోల్డింగ్ చేసుకొని ఒక రెండేళ్ళు మార్జిన్కి ఒక లైన్ అయితే గీసాను అనమాట. ఇది మనకు ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి హెమ్మింగ్ పట్టీ కోసం. చూడండి, హ్యాండ్ అనేది ఇలా బ్యాక్ పార్ట్ వైపు ఇలా పరుచుకొని కరెక్ట్గా హ్యాండ్ పొడవు అలాగే చంక డౌన్ ఎంత ఉందో మార్క్ చేసుకొని హ్యాండ్ కరువు షేప్ అనేది ఇలా నీట్గా ఇచ్చేయడమే. చాలా అంటే చాలా సింపుల్ పద్ధతిలో ఎవరు చెప్పని అంత సింపుల్ మెథడ్లో అయితే నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ మెథడ్లో ఫాలో అయితే ఖచ్చితంగా బ్లౌజ్ కటింగ్ అనేది మీరు ఈజీగా నేర్చేసుకోవచ్చు. మీ బ్లౌజెస్ మీరే ఇంట్లో ఉండి ఒక పది నిమిషాలు కేటాయించి ఈ వీడియో కనుక చూసి మీరు కటింగ్ చేసుకోగలిగితే ఫ్రెండ్స్ చాలా సింపుల్గా కటింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఒకసారి ఈ మెథడ్ ఫాలో అవ్వండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ బ్లౌజ్ కటింగ్ వీడియోతో పాటు స్టిచ్చింగ్ వీడియో కూడా నా నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఇది కటింగ్ వీడియో, ఇదే బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా నేను అప్లోడ్ చేస్తాను ఒక టూ డేస్లో. ఈ వీడియో చూసి ఖచ్చితంగా కామెంట్ చేయండి మీకు స్టిచ్చింగ్ వీడియో కావాలా అని.
చూడండి, కింద అయితే ఒక రెండేళ్ళు చూడండి ఇట్లా అడ్డేళ్ళు రెండేళ్ళు అయితే బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ చేసుకున్నాను. ఇది మనకి బేసిక్ అండి, ఇది తెలిస్తే చాలు. బ్యాక్ పార్ట్లో ఒక రెండేళ్ళు ఫోల్డింగ్ చేస్తే అంటే టూ ఇంచెస్ మైనస్ చేస్తే మిగిలింది మనకి ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది వచ్చేస్తుంది ఈజీగా. చూడండి, బ్లాక్ బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగా మార్కింగ్ అనేది చేస్తున్నాను. చాలా అంటే చాలా సింపుల్ పద్ధతిలో చెప్పాను ఫ్రెండ్స్, ఎంత రాని వాళ్ళు కూడా ఈజీగా ఈ మెథడ్ ఫాలో అయిపోవచ్చు. చూడండి, ఇలా మనం నీట్గా అవుట్లైన్ అనేది గీసి ఇక్కడ ఒక పావించులో అయితే తీస్తున్నాను. ఇక్కడ తీయడం వల్ల మన చంక దగ్గర ముడతలు అనేవి రావన్నమాట ఫ్రంట్ పార్ట్లో. అలాగే ఫ్రంట్ నెక్ చూసుకోవాలి. మెయిన్ మనకి ఫ్రంట్ నెక్, ఫ్రంట్లో ఫ్రంట్ నెక్, ఫ్రంట్ డాట్, ఈ మూడు మార్కులు అనేవి చేసుకుంటే మనకు ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయినట్టే. ఒకసారి ఆది బ్లౌజ్తో కూడా మీకు ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది నేను డ్రా చేసి చూపిస్తాను. నేనైతే ఉజ్జాయింపుగా ఇలా గీస్తున్నాను. ఫస్ట్ నాకు ఒక ఐడియా ఉంటుంది ఫ్రెండ్స్, ఇంత పెడితే సరిపోతుంది అని. సో ఆ ఐడియాతో నేను కొలతలు పెట్టకుండా ఇప్పుడు గీస్తున్నాను. ఇది మళ్ళీ కొలతలు పెట్టి కూడా మీకు చూపిస్తాను. నేను ఇంకేం మెజర్మెంట్స్ తీసుకోకుండా ఇలా కట్ చేసేస్తాను, కరెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. కానీ మీకోసం ఒకసారి అయితే చూపిస్తున్నాను చూడండి. పైన ఖర్చు కోసం ఒక పావు ఇంచు మార్క్ చేసుకొని ఎక్కడి నుంచి ఇలా పట్టుకుంటే చూడండి ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది చూడండి కరెక్ట్గా వచ్చింది. సో ఇక్కడికి మనకు కరెక్ట్గా సరిపోయింది అనమాట ఫ్రంట్ పార్ట్ నెక్. ఈ విధంగా చూసుకోవాలి ఫ్రెండ్స్. అంతే, చాలా అంటే చాలా ఈజీగా సింపుల్గా అయిపోయింది. నేను ఇంకా ఆది బ్లౌజ్ నుంచి ఫ్రంట్ డాట్ పొడవు కూడా చూడలేదు. ఆల్రెడీ మనం బ్యాక్ పార్ట్ నుంచి టూ ఇంచెస్ మైనస్ చేసాం కదా, సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఒక పావించి ఇక్కడ నుంచి ఒక పావించి మార్జిన్ అయితే ఇట్లా గీసుకుంటున్నాను. ఇలా తీసుకోవడం వల్ల ఉక్సులు కాజా పట్టీ దగ్గర పట్టేసినట్టు లేకుండా ఫ్రీగా ఉంటుంది ఫ్రెండ్స్. చాలామందికి ఉక్సులు కాజా పట్టీ దగ్గర బటన్ పెట్టుకున్నప్పుడు ఉక్కు పట్టేసినట్టు ఉంటుంది అనే కంప్లైంట్స్ అంటే వస్తుంటాయి కదా, అలా రాకుండా ఉండాలి అంటే ఈ మెథడ్ ఫాలో అవ్వండి. నేనైతే ఇలాగే కటింగ్ చేస్తాను, నచ్చితే మీరు ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. చూడండి, యాజ్ టీజ్గా ఫ్రంట్ పార్ట్ ఎలా ఉందో అలా కటింగ్ అయితే చేసేసాను. చాలా ఈజీగా మనకి back part and front part ready అయిపోయింది కదా. ఇప్పుడు ఇక్కడ ఒక పావించి పావించి కొంచెం కటింగ్ అనేది చేసుకోవాలి, ఎందుకంటే మనకి షేప్ పట్టి వస్తుంది కాబట్టి షేప్ పట్టి ఖర్చుతో కూడా సరిపోతుంది అనమాట. బ్యాక్ పార్ట్ కన్నా ఒక పావించి తీసుకుంటే సరిపోతుంది. సో టోటల్గా మనకి ఫ్రంట్ పార్ట్ అనేది ఈ విధంగా రెడీ అయిపోయింది. డాట్ అనేది ఇలా వస్తుంది అనమాట. డాట్ మెజర్మెంట్స్ ఎలా వేసుకోవాలి ఏంటనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో అంటే స్టిచ్చింగ్ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు shape belt, shape belt cutting కూడా చాలా అంటే చాలా ఈజీగా సింపుల్గా కటింగ్ చేసుకోవచ్చు. అది ఎలాగో చూడండి ఒకసారి. మన ఆది బ్లౌజ్లో ఉన్న షేప్ బెల్ట్ మెజర్మెంట్స్ తోటి నేను షేప్ బెల్ట్ అనేది కటింగ్ చేస్తాను ఫ్రెండ్స్. అది కూడా చాలా ఈజీగా సింపుల్గా మీకు అర్థమయ్యేలాగైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, ఇది ఆది బ్లౌజ్లో ఉన్న ఉక్సుల వైపు కాకుండా కాజాల వైపు అయితే ఇలా తీసుకోండి, ఎందుకంటే మనకు ఖర్చు కూడా సరిపోతుంది అనమాట నీట్గా.
ఒక్కసారి ఎంత వెడల్పు మనకు ఎంత పొడవు ఉందో అంత పొడవు ఇక్కడికి మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను. చూడండి, షేప్ పట్టీ కన్నా ఒక పావించి కిందకి మార్కింగ్ చేసుకున్నాను. అలాగే కరెక్ట్గా స్టిచ్ దగ్గరికి ఇలా టక్స్ అనేవి పెట్టుకుంటున్నాను. చూడండి, ఇట్లా మనకి ఎక్కడెక్కడ స్టిచ్ అనేది పడిందో చూసుకొని పైన అక్కడికి మార్క్ చేసుకొని ఒక పావించి పైకి, కింద పావించి మార్కింగ్ వదిలేసాం కదా, అలాగే పావించి పైకి ఒక లైన్ అయితే గీసుకుంటున్నాను. ఇంతే ఫ్రెండ్స్, షేప్ పట్టి అనేది ఇంత ఈజీగా మనం కటింగ్ అనేది చేసేసుకోవచ్చు. ఈ విధంగా మార్క్ చేసుకుంటే ఎక్కువ తక్కువలకి ఎక్కడికి రావు. సైడ్ జాయింట్లు వేసినప్పుడు చాలామంది ఫ్రంట్ ఎక్కువ వస్తుంది, ఆ బ్యాక్ తక్కువ వస్తుంది అనే కంప్లైంట్స్ అయితే ఉంటాయి కదా, అలాంటివి కూడా రావు అన్నమాట ఈ మెథడ్లో అయితే బ్లౌజ్ కటింగ్ చేస్తే. ఒక్కసారి నా మెథడ్లో మీరు ఫాలో అయ్యి చూడండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మరిన్ని వీడియోలు అయితే నేను పెట్టడానికి అప్లోడ్ చేస్తాను. ఇంకా చాలా ఈజీ ఈజీ పద్ధతిలో అయితే నేను బ్లౌజ్ కటింగ్స్ అనేవి అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, మనకి బ్లౌజ్ కటింగ్ అనేది చాలా ఈజీగా ఒక సెవెన్ మినిట్స్లో బ్లౌజ్ కటింగ్ అనేది రెడీ అయిపోయింది. టోటల్గా మనకి బ్లౌజ్ కటింగ్ అనేది ఇదనమాట. స్టిచ్చింగ్ వీడియో కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. నచ్చితే కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి కనుక యూజ్ అవుతుంది ఖచ్చితంగా షేర్ చేయండి. Thank you for watching.